స్వప్న అయితే రాహుల్ దగ్గరకు వచ్చి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావని అయితే అంటూ ఉంటుంది. ఇది విన్న ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు, మళ్ళీ ఏమైంది అన్నట్టుగా. ఇంతలో అపర్ణాదేవి అయితే బామ్మగారి దగ్గరకు వచ్చి వీళ్ళిద్దరు ఇలా గొడవ పడుతూ ఉంటుంటే రాజు మధ్య రాజు వీళ్ళ మధ్యలో మళ్ళీ దూరం పెరుగుతుంది అనేసి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు బామ్మగారు అయితే స్వప్న ఏదైనా ఉంటే మీరు మీ రూమ్లో చూసుకోండి, ఇక్కడ ఎందుకు గొడవ పడుతున్నారు, ఇది మీ దాంపత్య జీవితానికి సంబంధించింది, ప్రతి దాన్ని నలుగురిలో పెట్టి ఎందుకు గొడవ పడుతున్నారంటే ఒక్కసారిగా షాక్ అయి చూస్తుంది. బామ్మగారు ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు అనేసి అయితే స్వప్న ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. అవునమ్మా, ఇది మీ భార్యాభర్తల సంబంధించిన విషయం, రాహుల్ తప్పు చేశాడు అది కరెక్టే, కాబట్టి నువ్వు ఏదైనా శిక్ష విధించవచ్చు, నీ భర్తకు నువ్వు ఏ శిక్ష విధించాలో అది నీ ఇష్టం, ఏదైనా విధించు అని అయితే అంటూ ఉంటుంది. బామ్మగారు మీరేనా ఇలా మాట్లాడుతుంది అని అయితే అంటూ ఉంటుంది. మీరు ఏం న్యాయం చెప్పారా, మీరేం శిక్ష విధించారా రాహుల్కి అంటే, నేనేం ఏదైనా తప్పు తప్పు చేశాడు కాబట్టి నువ్వే విధించాలమ్మా నీ భర్తకి, నీ ఇష్టం ఉంది విధించవచ్చు, ఎందుకంటే రాహుల్ తప్పు చేశాడు కాబట్టి అని అయితే అంటూ ఉంటుంది. ఇది విన్న ఇంట్లో వాళ్ళందరూ ఒకసారిగా షాక్ అవుతారు. రాహుల్ రుద్రాని కూడా ఏంటి ఈవిడ ఇట్లా మాట్లాడుతుంది అనేసి షాక్ అయి చూస్తూ ఉంటారు. అవునమ్మా, ప్రతి గొడవని నలుగురు మధ్యలో పెట్టుకొని ఏం చే ఏం చేస్తారు, మీరు మీరే పరిష్ పరిష్కరించుకోవాలి, ఊరికే అన్నీ నలుగురిలో పెడితే ఏముంటుంది అనేసి అయితే అంటుంది. మీరు పెళ్ళయింది, మీ పరి సమస్యలు మీరే పరిష్కరించుకోవాలి, అది మంచైనా చెడైనా అని అయితే బామ్మగారు అంటూ ఉంటుంది. ఇది విన్న ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. స్వప్న అయితే ఇంకా షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి బామ్మ ఇలా అంటుంది అనేసి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇట్లా ఈరోజు ఎపిసోడ్ సాగుతూ ఉంటుంది. Please subscribe my channel, please like and share. అందరూ లైక్ అండ్ షేర్ చేయండి ప్లీజ్. Thank you.